పదవులు అధికారం కోసం తాను పార్టీలు మారనని మాజీ శాసనసభ్యులు అవనిగడ్డ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు అన్నారు. అవనిగడ్డలోని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఎంపీపీ తుంగల సుమతీదేవి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి హాజరైన పార్టీ శ్రేణులను ఉద్దేశించి సింహాద్రి రమేష్ బాబు ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలల కాలం గడిచినప్పటికీ సార్వత్రిక ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపైన దాడులు చేస్తున్నారన్నారు. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు పలు సందర్భాల్లో భౌతిక దాడులు చేస్తామని అనడాన్ని తప్పుపట్టారు. హత్య రాజకీయాలు చేసేది కూటమి ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాదేనని ఆ విషయం కనపర్తి శ్రీనివాసరావు తెలుసుకోవాలని హితవు పలికారు. అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రస్తుతం ఇద్దరు షాడో ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో డబ్బు సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నారని ఘాటుగా విమర్శించారు. నియోజకవర్గ యువ నాయకులు సింహాద్రి వికాస్ బాబు కార్యక్రమానికి హాజరైన పార్టీ శ్రేణులలో ఉత్సాహం వచ్చే విధంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రైతు విభాగం జోనల్ నాయకులు కడవకొల్లు నరసింహారావు, నియోజకవర్గ అధికార ప్రతినిధి సింహాద్రి వెంకటేశ్వరరావు, జెడ్పీటీసీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, తుమ్మల మురళి, యాదవరెడ్డి సత్యనారాయణ, మండల పార్టీ కన్వీనర్లు గరికిపాటి వెంకటేశ్వరరావు, రేపల్లె శ్రీనివాసరావు, మాధవరావు, వేమూరి వెంకట్రావు, చింతలమడ నానీలతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రకృతి వనరులు దోపిడీ జరగడానికి లేదు అని చెప్తాడు. ఆయన అట్టా చెప్పిట్టా వస్తాడు, ఇట్టా వెళ్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే మీరందరూ పొరపాటు పడబాకండి. ఆయనేమో ఆ మాట చెప్తాడు. ఇప్పుడు ఇద్దరు షాడో ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకు ఒకడే ఆయన ఉండేవాడు, ఈయన జనమనుకునే షాడో ఎమ్మెల్యే. ఇద్దరు షాడో ఎమ్మెల్యే, ఒకరు బియ్యము బియ్యము మట్టి ఒక ఆయన అంట, ఇసుక ఇంకోటి ఒక ఆయన అంట, లిక్కరు. ఇదంతా ఏంటంటే నేను చెప్పేది, ఎంత టైట్ చేస్తానని చెబితే ట్రాక్టర్కి అంత రేటు పెంచవచ్చు, మట్టి తోలనేను, పోలీసులు చర్య తీసుకోండి, ఎంఆర్ఓ చర్యలు తీసుకోండి, ఇసుక తోలటానికి లేదు అంటే దాని రేటు పెంచి తోలించుకోవచ్చు. నేను మీకు అందరికీ ఒకటి చెబుతున్నా, వాళ్ళు చేసిన దుర్మార్గ పని మీరెవరో చేయొద్దని నా ఉద్దేశం. డాక్టర్ మీకు ఒక చీటీ రాసిచ్చి పంచదార కొని కలిపి ఆ మందు ఇమ్మని చెప్తాడు. మీకు దొరకటల్లా బ్లాక్లో కొనుక్కుంటారా కొనుక్కోరా? మానరు కదా, బ్లాక్లో కొనుక్కోవాల్సిందే. బ్లాక్లో కొనుక్కుంటుంది తప్పే, కానీ బ్లాక్లో కొనుక్కోవాలి. మీరు ఎంత అడ్డం పడితే మట్టికి ఇసుక్కి అంత రేటు పెంచి జనం దగ్గర జనం అవసరాలు తీరకోకుండా దోపిడీ చేస్తారు వాళ్ళు. ఆ దోపిడీకి తాగివ్వద్దు. మనం అడిగింది ఏంటి, నాగాయతిప్ప దగ్గర ఒక స్కూల్లో మోకా లోతుందిరా బాబు, ఆ స్కూల్లో గ్రౌండ్లోకి కాస్త పుస్తక తోలమంటే ఊరందరినీ వేసుకొచ్చి అడ్డం పడ్డారు. దానికి ఓ రాద్ధాంతం చేశాడు. కోట్ల రూపాయలు లక్షల రూపాయలు తినేసేశారని చెప్పి ఇప్పుడున్న శాసనసభ్యులు చెప్పేవాడు. మొన్న ఎంపీ గారు ఉన్నాడు, పాత రాజ్యసభ సభ్యులు ఉన్నారు, నరసింహపురంలో ఒక వంతెన ఓపెన్ చేశారు. నేను చెప్తున్నా, అధికారులు చెప్తున్నా, పోలీసు వారికి చెప్తున్నా, మీరు గట్టిగా చర్యలు తీసుకోండి, ఇసుక మట్టి తోలటానికి లేదని చెప్పాడు. ఆ రాత్రే పులిగడ్డ దగ్గర ఆకుటేటు పక్క ముడ్డ ట్రాక్టర్ల పరుగులు తీస్తున్నాయి. ఇది కనపడతలేదా? సిగ్గు అనిపించట్లేదా? బాధ అనిపించట్లేదా? ఇది ఎవరినో నిలదీస్తే వాళ్ళ తీసుకెళ్ళి జైల్లో పారేస్తారా? సోషల్ మీడియా పేరుతో ఎన్ని రోజులు వేస్తారు మీరు జైల్లో? వేయలేరు. ఇప్పుడు ఏంటి తెలుసా, ఇవాళ మీ అందరికీ ఒకటి చెప్పాలి. చాలామంది గత పది రోజుల నుంచో పదిహేను రోజుల నుంచో ఇరవై రోజుల నుంచో ఎక్కడ మురు ముగ్గురు నలుగురు కూర్చున్నా రమేష్ టీడీపీలో చేరిపోతున్నాడు, చేరుతున్నాడు. కొందరు మాకు సంతోషమే, నువ్వు చేరుతున్నావని నాకు కొందరు ఫోన్లు, చేరుతున్నావా అని కొందరు ఫోన్లు. ఆ జరిపోయి జయపురం బుజ్జిగారు చేశాడు, ఏంటి చేరుతున్నావా అన్నాడు. ఏ అన్నా చెప్పుపోయా బాబు చచ్చిపోతున్నావు అన్నాడు. ఏంటంటే తెలుగుదేశం పార్టీ. ఎందుకు నేను అంటున్నానంటే ఒక్క సోషల్ మీడియాకి భయపడిపోయి ఈ రాష్ట్రం అంతా ఎక్కడ సోషల్ మీడియాలో జరుగుతున్న అన్యాయాల గురించి, అక్రమాల గురించి పోస్టులు పెడుతుంటే వాళ్ళ మీద నిర్బంధం తీసుకొచ్చి కేసులు పెట్టి అంత భయపడుతున్నారు. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చిన నూట అరవై ఒక్క అరవై నాలుగు సీట్లు వాళ్ళకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి భయపడతామేంటి? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు? బడ్జెట్ ప్రవేశపెడతా జగన్మోహన్ రెడ్డి గారి పేరే, లేదా ఇంకేదైనా పని చేస్తా జగన్మోహన్ రెడ్డి గారి పేరే. ఈ మధ్య నేను చూసా అంబటి రాంబాబు గారిది అవనిగడ్డే ఈ ఊరే, వాళ్ళ అమ్మగారిది ఈ ఊరే, అత్తగారిది ఈ ఊరే, కానీ మన ఆర్కిటేట్కి ఏమీ చేయలేదు, శిథిలావస్థకు చేరిపోయిందని చెప్తాడు ఆయన. అయ్యా మేము వంద ఐదేళ్ళు, నువ్వు వంద ముప్పై ఏళ్ళు, శిథిలావస్థ చేరడానికి మేము కారణం ఎట్ట అవుతాం? నా అయ్యాములో అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి కాలం వచ్చేస్తుంటే కాలం అంత నీళ్లు సక్రమంగా వెళ్ళటం కోసం ఎంత తొందరగా పని అయిపోతుందో అని చెప్పి ఒక నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నీటికి ఇబ్బంది లేకుండా ఆ పని పూర్తి చేస్తే ఆ పని పూర్తి చేస్తే మొత్తం అరవై లక్షల రూపాయలు బిల్లు చేయించుకు తినేసారు నువ్వు. ఆ నాలుగు లక్షలు కూడా బిల్లు చేయించలేం మేము. ఇవాళ ఐదు వర్కులకి ఎల్ఆఫర్ ఆర్ఆఫర్ ఆక్డేట్ రిపేర్లకి ఐదు వేల లక్షలకి కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అండపండ బ్రహ్మాండం అని చెప్తావు. ఏది నువ్వు చేసిన పని? కోడూరు రోడ్డు సంగతి ఏది? మేము అన్ని ఎలక్షన్ వస్తుందని హడావిడితో పరుగులు తీయించి ఆ రోడ్డు వేయించాం కదా, ఎందుకు ఆపించావు నువ్వు ఇప్పుడు ఆ రోడ్డు వేయకోకుండా? ఇప్పుడు వేసిన రోడ్లన్నీ చాలా శంకుస్థాపన చేసింది మేమే. వాటి కొబ్బరికాయలు కొట్టించి రిబ్బన్లు కత్తిరించి అన్నీ నేనే చేశానని చెప్తావు. ఇవాళ నువ్వు ఒకే ఒక్క మాట, ఆ ఇసుక మట్టి నిజంగా గుండె మీద చేసుకుని నీ మనుషులు తోలుతున్నారా తోలలేదని చెప్పు. తోలమని నేను అంటున్నా. జనం అవసరాలు మానరు, జనం అవసరాలు కావాలి. బళ్ళకి పర్మిషన్ ఇవ్వండి, ఇసుకే ఇసుక పర్మిషన్ అయిపోతే తప్పు అవుతుంది అని చెప్పి కలెక్టర్ గారితోనూ మినిస్టర్ గారితోనూ మాట్లాడి జిల్లా పరిషత్లో ఈ రాష్ట్రం అంతా బళ్ళతో ఇసుక తోలుకునే పర్మిషన్ ఇప్పించినోడు మేము. నువ్వు ఇవాళ నడుకుదురు దగ్గర బళ్ళు తోలనీవే ఒక ఇసుక మాఫియా మీ అందరికీ తెలిసింది, నేనేం రహస్యం చెప్పట్లా. ఎస్ఐ గారి మీద తిరగబడి దెబ్బలాటకెళ్ళి పడతోస్తే ఒక గొలుసు కూడా పోయింది అక్కడ. అది రహస్యంగా దాశారు. ఎస్ఐది బయటకు వస్తే బాగోతాడు. మీ మనుషులు కదా నిమ్మగడ్డ దగ్గర, అది మీ మనుషులు కదా. ఇంకొక మాట చెప్తా, ఈ మధ్యన ఎవరో కుర్రోడు పోస్ట్ పెట్టాడో లేకపోతే తగలేసాడో అని చెప్పి కేసు పెట్టమని స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు వీళ్ళందరూ ఉండగా ఆ లంచా కొడుకుని తీసుకురండి అరెస్ట్ చేస్తున్నాడు. ఏంటి మీ సంస్కృతి? ఏంటి మీ సంస్కృతి చెప్పండి, మీ సంస్కృతి ఏంటో. లంచా కొడుకుని తీసుకురావాలంటారా? అదేమో బూతు కాదా? ఏది బూతు? మేము ఏదైనా సోషల్ మీడియాలో అయ్యా అమ్మఒడి ఇస్తున్నావు, రైతు భరోసా ఇస్తున్నావు, లేదా పిల్లలకి ఇవాళ చదువులకి స్కూల్స్ సరిగా లేవు, వీటిలన్నింటినీ బాగు చేయమంటే అన్యాయంగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రూపు ట్రూపు అని చెప్పి ఇది విమర్శ. ఏది తగువు? అయ్యా నేను ఒక మాట చెప్తున్నా, ఐదేళ్లలోనంట సింహాద్రి రమేష్ ఉండ, ఆ అనపడతా కనపడతా అని ఉన్నాడు. సింహాద్రి రమేష్ ఉండగానే గొడవలు జరిగినాయి అంట. అంబటి బ్రాహ్మణే గారు మంచోడంట, సత్యనారాయణ గారు మంచోడంట, బుద్ధాప్రసాద్ గారు మంచోడంట, మండలకృష్ణ గారు మంచోడంట. నేనుండగా ఒక్క గొడవ ఒక్క తగువు జరిగిందని చూపించమను. పడమటి బ్రహ్మం ఎవరుండగా చచ్చిపోయారు? కన్నా జనార్దన్ ఎవరుండగా చనిపోయాడు? పర్చూరు గోపాలరావు ఎవరుండగా చనిపోయాడు? తూమాటి రంగనాథు ఎవరుండగా చనిపోయాడు? ఎక్కడ దాస్తారు మీరు? ఇది పబ్లిక్ గా అందరికీ తెలిసిన విషయాలు. నా హయాములో నేను ఎక్కడన్నా దెబ్బలాట తీసుకొచ్చానా? అయ్యా మీరు ఇంకోటి చెప్తున్నా, నేను నేను అందరికీ జనసేన మిత్రులు చెప్తున్నా, ముఖ్యంగా జనసేన మిత్రులు చెప్తున్నా, ఈ మధ్య అత్తిలేనా అంతే కదా. వస్తున్నాడు పార్టీ, పిల్లల పార్టీ అని కేకలు పెట్టి ఐదారు రోజుల తర్వాత దాంట్లో దూకే గుణం నాకు లేదు. ఆ దూకే వాళ్ళ మూలంగా నన్ను కూడా అట్లా దూకుతారేమో అనుకుంటున్నారు జనం. దయచేసి నేను ఎక్కడికి వెళ్ళను, మీతో పాటు కలిసి ఉంటా. ఏ పని చెప్పినా ఏ పని చేసినా మీతో పాటు కలిసి చేస్తా, చెప్పి చేస్తా తప్ప ఏదో కుట్రలు చేసి కుతంత్రాలు చేసి అవసరాలకి పరుగులు తీసేవాడిని కాదు. మీ అందరితో కలిసి ఉండేవాడిని. తర్వాత కంటిన్యూ చేద్దాం. కాస్త ఎవరన్నా మన వాళ్ళు టైం తీసుకుంటున్నా ఎవరో లెక్కోకుండా కాస్త వినేవాడిని. ఖచ్చితంగా నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే భయపడేది, వాళ్ళకి ఈనాడు ఉంది, ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, టీవీ ఫైవ్ ఉంది, ఏబిఎన్ ఉంది, టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఇన్ని ఉన్నా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి బలం అద్భుతం, వాళ్ళ క్యాడర్ అద్భుతం. ఈ క్యాడర్ని భయపెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బలాన్నంతా ప్రజల మధ్యలోకి తీసుకెళ్లే సోషల్ మీడియా బలాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. ఇంకొక మాట పోయినసారి చెప్పా, ఒక్క దేవుడి దగ్గరికి వారం రోజులు వెళ్ళి కొలము, దేవుళ్ళు కూడా మార్చేసారు రోజులు. ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే మూడు పార్టీలు కలిసి ఉండయి ఎట్లాగా అనుకుంటున్నారు. ఏమీ ఉండదు. మూడు పార్టీలు కలిసి ఉండా, నాలుగు పార్టీలు కలిసి ఉండా, జనం తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని వాడుకోవడానికి మనకు బోల్డు కారణాలు ఉన్నాయి, బోల్డు కారణాలు ఉన్నాయి. ఏం కారణాలు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాను ఇచ్చేశారు, మేనిఫెస్టోలో గొప్పగా వస్తుందనుకున్నారు, ఏమీ మార్పు లేదు. అదే నేను పాత అయ్యే నేను చేస్తాను చెప్పాడు. నేను ఏమనుకున్నాడు ఆయన? నేను చెప్పింది చేస్తాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేయడు, అబద్ధాలు కదా, ఆయన నమ్మరు అనుకున్నాడు. జనం ఏమనుకున్నారు? ఈయన ఎదురుగా ఇచ్చాడు కదా, ఈయన ఇచ్చిన దానికంటే ఆయన ఎంతో కొంత ఎక్కువ పోతాడా? మూడు వేల దల్లా ఏడు వేలు ఇస్తాడు మొదటి నెలలో, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. తర్వాత కొన్ని అయినా చేయకపోతాడా? ఈయనేమి ఈ మార్చలేదు కదా, ఆయన మారుస్తూ అన్నాడు కదా, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసి ఆయన చేస్తాడేమో అని చెప్పి ఆయన ఓటేశారు. దాంతోపాటు మనకి కొన్ని పొరపాట్లు ఉన్నాయి.